Hello friends, good morning. మీకు వచ్చే డౌట్స్ అన్ని కూడా మీరు కామెంట్ రూపంలో పెట్టారంటే నేను ఇలాగా వీడియో రూపంలో చూపిస్తాను. చాలా మంది బాగా నచ్చిందండి ఈ మెథడ్ అనేది. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోయింది అనుకోండి, నెక్స్ట్ వచ్చేసి డౌట్స్ కూడా మీకు ఇలాగే వచ్చినాయి అనుకోండి, క్లారిటీ అనేది వచ్చేస్తుంది. సో కాబట్టి ఈ మెథడ్ అనేది 2 డేస్ నుంచి స్టార్ట్ చేశాను. ఈ రోజు వచ్చేసి డే 3 అనమాట. చాలా బాగా రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇలాంటి డౌట్స్ వల్ల వాళ్ళకి చాలా బాగా క్లారిటీ అనేది వస్తుంది అనమాట. ఫ్యూచర్లో ఇలాంటి డౌట్స్ వచ్చినా కూడా మీకు వర్క్ అనేది ఆగకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ కామెంట్ ఏంటో చూద్దాము. సూపర్, చాలా బాగా చెప్తున్నారు, thank you sister. Hi అక్క, 40 సైజు, నెక్ ఏమో 5, ఫ్రంట్ 5 అంటండి. 40 సైజ్ బ్లౌజ్ అంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. 11 బ్యాక్ అంటే నెక్ డీప్ 11 బ్యాక్ సైడ్, పొడవు వచ్చేసి 15, 15.7. ఎలా కట్ చేయాలని అడుగుతున్నారు. ఏముందండి, మీది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అంటే 11 ఇంచెస్ అంటే 9 ఇంచెస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. డీప్ నెక్ బ్లౌజ్ అంటే 9 నుంచి ఎంతైనా సరే డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. 11 ఇంచెస్, 11.5 కూడా మామూలుగా డీప్ నెక్కే, 12 ఇంచెస్ అయితే ఓవర్ డీప్ అనమాట. సో ఈ సైజు వాళ్ళకి ఫుల్ షోల్డర్ 6 వస్తుందండి. చాలా బ్లౌజ్ కుట్టిన తర్వాత నాకు తెలుస్తుంది కదా, 6 వస్తుంది ఫుల్ షోల్డర్. ఫుల్ షోల్డర్ అనేది 6 వస్తుంది. చంక డౌన్ 6.5 వస్తుంది. ఓకేనా, 6.5 అనేది చంక డౌన్ వస్తుంది. చెస్ట్ వచ్చేసి 10 ఇంచెస్ సరిపోతుంది మాక్సిమం. చంక డౌన్ ఒకసారి మనకి షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇక్కడ 1.5 ఇంచు, ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచు తీసుకుని, మీకు కనిపించట్లేదు కదా, ఇక్కడ చూడండి లైటింగ్ వస్తుందండి, ఇలా అయితే కనిపిస్తుంది. ఇది వచ్చేసి చంక డౌన్ అనమాట. ఇక్కడ 1.5, ఓకేనా, ఇక్కడ 1.5 వస్తుంది. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు వస్తుంది. ఓకేనా, ఫుల్ షోల్డర్ 6 ఇంచులు. లైటింగ్ పడుతుంది అన్నమాట, అందుకని మీకు కనిపించట్లేదు. ఫుల్ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు వస్తుంది. ఇక్కడ 1.5 ఇంచు, చంక డౌన్ 6.5. ఇలా కరువు షేప్ తీసిన తర్వాత షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ అవుతుంది. ఇంకా ఫ్రంట్ పార్ట్ అవన్నీ కూడా మీరు వీడియో చూడాలన్నమాట. మన కటింగ్ ఛానల్లో ఉన్నాయి కదా, అవన్నీ వీడియోస్ చూడండి. కానీ ఈ షోల్డర్ మాత్రం 6 ఇంచులు, చంక డౌన్ 6.5 ఇంచులు తీసుకుంటే ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. సో అర్థమైంది కదా. హాయ్ సిస్టర్, బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి క్లియర్గా చెప్పండి. బాడీ మెజర్మెంట్సా నేను టేప్తో చూపిస్తాను మీకు. ఇది ఉంది కదా, ఇది నా బాడీ కదా.
ఫస్ట్ మీరు ఏం చేయాలంటే డీప్ నెక్ బ్లౌజ్ అయినా నార్మల్ నెక్ బ్లౌజ్ అయినా సరే ఏదైనా సరే షోల్డర్ తీసుకోవడం అలవాటు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మీ దగ్గర రెండు బ్లౌజులు ఇచ్చారు, రెండు డీప్ నెక్ బ్లౌజులు అన్నారు. షోల్డర్తో పని లేదు మనకి డీప్ నెక్ బ్లౌజ్కి, దానికంటూ ఒక పక్కా ఫార్ములా ఉంటుంది, దాని ప్రకారంగా వెళ్ళిపోవచ్చు. బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రమే షోల్డర్తో పని ఉంటుంది. యాక్చువల్గా నా పద్ధతి ప్రకారం షోల్డర్ కూడా తీసుకోనండి, చెస్ట్లో నాలుగో భాగానికి 5.5 కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుంది అనమాట. కానీ షోల్డర్ తీసుకుంటాం కూడా అలవాటు చేసుకోవాలి. అయితే ఇంటికి వెళ్ళిపోయారు కస్టమర్, రెండు డీప్ నెక్లు అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆలోచించుకుని ఒకటి డీప్ నెక్ కుట్టండి, ఇంకోటి వచ్చేసి ఇలా బోట్ నెక్ కుట్టమంటే అప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ కస్టమర్ని రమ్మంటారా? షోల్డర్ కావాలి కదా. సో అదేం లేకుండా షోల్డర్ తీసుకుంటే ఒక అలవాటు చేసేసుకోండి. ఓకే, ఇది పట్టేసుకోండి. పట్టుకుని షోల్డర్ దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఓకేనా, అదొకటి ఫుల్ షోల్డర్. తర్వాత స్టెప్ వచ్చేసి హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు. ఓకేనా, నేను చెస్ట్ లూజ్ అంటాను కదా, ఇదే అనమాట. హయ్యర్ చెస్ట్ నే చెస్ట్ లూజ్ అంటాను. హయ్యర్ చెస్ట్ ఇక్కడ చంక కింద నుంచి, ఓకేనా, చంక కింద నుంచి higher chest, higher chest, middle chest, నడుము టైట్ గా పట్టుకోండి. ఓకేనా, మరీ ఇది తెగిపోయేంత కాదు, నార్మల్ గా ఇలాగా. ఓకేనా, హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్ ఇలా చూసుకోవాలన్నమాట. ఓకేనా, ఇది అయిపోయింది ఈ పార్ట్. తర్వాత వచ్చేసి చంక రౌండ్, చంక round, hand height, hand height ఎక్కడైతే హైట్ తీసుకున్నాం అక్కడ లూజు, ఇక్కడికైతే ఇక్కడ, ఇక్కడికైతే ఇక్కడ. Hand height, hand loose, arm loose, ఇది అయిపోయింది. బ్యాక్ నెక్ ఎలా తీసుకుంటారు, ఇక్కడ వెనకాల షోల్డర్ దగ్గర నుంచి ఎంత కావాలో అంత వెనక నుంచి తీసుకోండి. నేను మళ్ళీ ఇప్పుడు తిరిగితే మీకు కనిపిస్తుందా చూస్తా. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఇలా అనమాట. మీకు ఎంత కావాలో అంత, మ్యాక్సిమం 13.5 లేదంటే 13 లేదంటే 14 అలా వస్తుందండి, దాన్ని బట్టి ఉంటుంది, చూసుకోండి. ఓకేనా, తర్వాత వచ్చేసి వెనకాల డీప్ అయిపోయింది, ఆర్మ్ లూజ్ అయిపోయింది, హ్యాండ్ హైట్, హైయర్ చెస్ట్ అంత అయిపోయింది. ఫ్రంట్ నెక్ నేను స్ట్రేట్ గానే చూస్తానండి, బుటిక్స్ ఇలా క్రాస్ గా చూస్తారనమాట. క్రాస్ గా తీసుకుంటే కటింగ్ చేసేటప్పుడు కూడా క్రాస్ గానే తీసుకోవాలి, కానీ నేను స్ట్రేట్ గా చూసుకుంటున్నాను, కటింగ్ చేసినప్పుడు కూడా స్ట్రేట్ గానే చూసుకుంటున్నాను ఇలాగా. ఓకేనా, ఇది నెక్ డీపు. తర్వాత ఇంపార్టెంట్, ఓకే, షేప్ బెల్ట్ మనం బై డిఫాల్ట్ గా తీసేసుకోవచ్చు. 3.5, 2.5, 3 ఇంచులు. ఇక్కడ 3.5 ఈ షేప్ దగ్గర, ఇక్కడ 3 ఇంచులు, ఇక్కడ 3.5, ఇక్కడేమో 2.5 తీసుకోవచ్చు, పాతకు 3. ఈ సైడ్కి ఏమో బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసి తీసుకోవచ్చు. తర్వాత షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్, ఇది చెస్ట్ పాయింట్ అంటే ఇక్కడ డాట్ అనేది ఎండింగ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి చెస్ట్ కింద ఇది హైట్ అనమాట. నా హైట్ ఎంత వచ్చింది తెలుసా, 12.25. ఓకేనా, అయితే నాకు చెస్ట్ పాయింట్ ఎక్కడ దాకా వచ్చింది? 10.5 అలా ఉంటది. ఓకేనా? ఇంక ఉక్సుపట్టి కాజాపట్టి అనేది బై డిఫాల్ట్ గా పెట్టేసుకోవచ్చండి. ఇలా ఉండాలి అలా ఉండాలి ఏం ఉండదు. ఆది బ్లౌజ్ ఇస్తేనే కరెక్ట్ గా తీసుకో. అర్థమైంది కదా? Shoulder, higher chest, middle chest, నడుము loose, arm loose, hand height, hand loose, back part deep, front part deep, అంతే, ఇంకేం లేదు. ఓకేనా? సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. లైక్ అయితే చేసేస్తున్నా, చెప్తే లైక్ చేసేస్తున్నానండి. అక్క నేను కుట్టే బ్లౌజు లూజ్గానే వేసుకుంటారు. ఓకే, నాకు అర్థం కాలేదు ఇది. బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ కటింగ్ చూపించండి. ఆల్రెడీ ఉన్నాయండి ఇక మనకి స్టిచ్చింగ్ ఛానల్లో, వీలైతే చూపిస్తాను. నా బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు నేను డైరెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టుకుని, అదే మీ ఎదురుగుండా పెట్టుకుని కట్ చేసి వేసుకుని చూపిస్తాను. అంటే వేసుకున్న తర్వాత శారీ కట్టుకున్నప్పుడు చూపిస్తాను. హాయ్ అండి కుమారి గారు, చాలా బాగుందండి మీ వీడియో. నేను ఇలాగే యూట్యూబ్లో నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ 10 బ్లౌజెస్ కుట్టాను. బట్ ఇంకా స్లీవ్స్ అటాచ్ చేసేటప్పుడు స్లీవ్స్ సరిపోవడం లేదు. ఆర్మ్కి అటాచ్ చేసేటప్పుడు మీరు చెప్పిన మెథడ్ ఫాలో అయినా కూడా నేను స్టిచ్ చేయకుండా జస్ట్ అలైన్ చేసేసి కుడుతున్నాను. Please tell me what to do, thank you. ఏం లేదండి, స్లీవ్స్ సరిపోతే ఎక్స్ట్రా క్లాత్ని యాడ్ చేసుకుని కలిపేసుకుంటామే, ఇంకేం ప్రాబ్లం లేదు. దానివల్ల సరిపోవట్లేదు అంతే. పన్నా తక్కువ ఉందనుకోండి సరిపోదన్నమాట, జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. మీరు హైదరాబాద్లో ఉంటారా అండి? Which area? మేము సఫీల్గూడలో ఉంటాము. మీ దగ్గర బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలని ఉంది. టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తానండి. ఇప్పుడైతే నేను కొంచెం బిజీగా ఉన్నాను, బయట వాళ్ళు కుట్టే అంత కూడా లేదనమాట. ఇంటి దగ్గర వాళ్ళే బాగా వస్తున్నారు. మేడం హ్యాండ్స్ పైకి పోతుంది, పైకి కొంచెం చెప్పండి మేడం ప్లీజ్. పైకి వెళ్ళిపోతుందంటే చెప్పాను కదండి, షోల్డర్ కరెక్ట్గా ఇవ్వాలి. ఓకేనా? అప్పుడు ఎక్కడ హ్యాండ్ ఉందో అక్కడ ఉంటది అనమాట. లేకపోతే ఇలా పైకి వెళ్ళిపోతుంది. ఈ కింద నుంచి పైకి వెళ్ళిపోతుందంటే చంక డౌన్ ఎక్కువ ఇస్తున్నట్టు. అలా కాకుండా మీరు కరెక్ట్గా చూసుకోండి అన్ని పక్కాగా. ఒక వీడియో పోస్ట్ చేశానంటే నేను మొత్తం స్కిప్ చేయకుండా చూడాలన్నమాట. అక్క బోట్ నెక్ క్లియర్గా 2 మెథడ్స్ పెట్టండి. నాకు డీప్ నెక్ మెథడ్ బాగా అర్థమైంది, కానీ బోట్ నెక్ హై నెక్ కొంచెం అర్థం కావట్లేదు. షూర్ అండి, ఖచ్చితంగా పెడతా. Sis doubt clear, video nice, thank you. Sister blouses cutting and stitching ఒక వీడియో చేయండి. షూర్ అండి, మనకి స్టిచ్చింగ్ ఛానల్ నిండా అవే ఉన్నాయండి, మీకోసం మళ్ళీ చేస్తా. హాయ్ అక్క, మీ డౌట్స్ చాలా బాగా వివరిస్తున్నారు, మాకు చాలా అర్థమవుతుంది, thanks. Hi అక్క, చాలా బాగా చెప్తున్నారు మీరు. నేను ట్రైనింగ్కి వెళ్ళాం గానీ అక్కడ నాకు బాగా అర్థం కాలేదు. మీ వీడియో చూసినప్పటి నుంచి చాలా బాగా వస్తున్నాయి, చాలా thank you. Thank you so much sister. మీరు ఇంట్లో పనులు మెయింటైన్ ఎలా చేస్తున్నారో ఒక వీడియో రూపంలో చెప్తారా? అంటే మనకి వ్లాగ్ ఛానల్ ఉంది చూసారా, కుమారి ఏ హౌస్ వైఫ్ ఛానల్ ఉంటుంది. అందులోకి వెళ్తే పొద్దున 6కి లేస్తానండి, వంటింట్లో పరిగెడతా, అంటే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వంటింట్లో పరిగెట్టి టిఫిన్లు, దాంట్లోకి చట్నీ, అన్నము, రైసు, అవసరమైతే చారు, లేదంటే పెరుగు తోడు పెట్టేసుకుని పిల్లల్ని స్కూల్కి పంపించేసి రెడీ చేయించి నేను ఫ్రెష్ అప్ అయిపోయి వీడియో పోస్ట్ చేసి మిషన్ ఎక్కుతాను. అదే రొటీన్ లైఫ్. ఒక్కొక్కసారి చిరాకు వచ్చినా కూడా తప్పదు.
అక్క మీ మెథడ్లో బ్లౌజ్ కుట్టాను, పర్ఫెక్ట్గా వచ్చింది. బట్ హ్యాండ్ చంక దగ్గర లోపటికి అట్లుతుంది అక్క, కాస్త చెప్పండి. ఆర్మ్ లూజ్ 10 ఉంది అంటే చంక డౌన్లో ఏమైనా మార్పులు చేస్తుంటారు, లేకపోతే ఎక్కువ క్లాత్ కట్ చేసేసి ఉంటారు. చూసుకోవాలి, ఒకటికి 2 సార్లు కట్ చేసుకుని కుట్టుకోవాలన్నమాట. కాపర్ తీసుకోండి, లైఫ్ ఉంటుంది మోటార్. అదే నిన్న ఒక సిస్టర్ అడిగారు కదా, కాపరా సిల్వరా మోటార్ అని. కాపర్ బాగుంటదంట, చూడండి మీరు ట్రై చేయండి. 40 సైజ్ బ్లౌజ్ కి ఆర్మ్ హోల్ ఎంత పెట్టాలి? ఆర్మ్ హోల్ కాదండి, ఆర్మ్ డౌన్. ఆర్మ్ డౌన్ మనం 10 ఇంచులు పెట్టుకోవాలి. సారీ, 10 ఇంచులు ఆర్మ్ లూజ్ ఉంటే డౌన్ 6.5 పెట్టుకుంటే సెట్ అయిపోతుంది మోస్ట్లీ. యూకేజీ బాబు ఎన్ని ఇయర్స్ నుండి మా పాప గీత ఉంది. యూకేజీ బాబు, మా బాబుకి 5 ఇయర్స్ అండి, 5 ఇయర్స్ వచ్చాయి చిన్న బాబుకి, గుణ కార్తిక్. మా బాబుకి 1 ఇయర్ ఉన్నప్పుడే యూట్యూబ్ నుంచి నేర్చుకున్న స్టార్ట్ చేశాను. వాడికి 3 ఇయర్స్ కూడా రాలేదు, అప్పుడే నేను కిక్ అయిపోయాను అనమాట. నేను ఒక 6 మంత్స్లోనే బాగా నేర్చేసుకున్నాను. నేర్చుకుంటూనే పీకో ఫాల్ చేశాను. ఆ జర్నీ అంతా మీకు ఆల్రెడీ చెప్పాను. మా బాబుకి 5 ఇయర్స్ అండి ఇప్పుడు. Thank you sister, మీ వల్ల చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయి. Thank you sister. Today onwards నేను మీ ఛానల్ ఫాలో అవ్వాలి అనుకుంటున్నా. షూర్, మీరు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. హలో కుమారి గారు, హాయ్ అండి. హాయ్ కుమారి గారు, ఎంతలా ట్రై చేసినా ప్లస్ గుర్తు రావట్లేదు. చంక దగ్గర ప్లస్ గుర్తు అంట. ప్రాబ్లం లేదండి, ప్లస్ గుర్తు అనేది ఫిట్టింగ్ కి దీనికి ఏ సంబంధం లేదనమాట. కానీ ఎవరైనా సీనియర్స్ చూస్తారు కదా, ప్లస్ గుర్తు వచ్చిందనుకోండి, వా వీళ్ళు బాగా కుడుతున్నారు, వీళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుందండి అని ఫీలింగ్ కలుగుతుంది. ఆ ప్లస్ గుర్తు కూడా కరెక్ట్ గా రాకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు బొటిక్స్ లో బ్లౌజులు వస్తాయి నాకు, పెద్దగా ఏం చేసేరు, జస్ట్ అటు ఇటు కొంచెం కిందకి పైకి అవుతుంది. కానీ బాగా పైకి వెళ్ళిపోకూడదు, బాగా కిందికి అయిపోకూడదు, క్రాస్ క్రాస్ గా రాకూడదు అనమాట, బాగోదు. నేను చెప్పిన మెథడ్లో ట్రై చేయండి, వస్తుంది. హాయ్ కుమారి గారు, మీ వీడియో చాలా బాగుంటాయి. Thank you అండి. హాయ్ సిస్టర్, మీరు చాలా బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Thank you, thank you so much. Super అక్క. లైనింగ్ అతికించే గమ్ము పేరు చెప్తా, ఇక్కడే ఉంది గమ్ము, ఫెవిక్రిల్ ఫ్యాబ్రిక్ గ్లూ ఇదండి. ఇది మనకి షాప్ లో దొరుకుతుంది. అదే మనం గాజు షాప్ లోకి వెళ్తాం కదా, బ్యాంగిల్ స్టోర్స్ లో, వాళ్ళ దగ్గర దొరుకుతుంది. ఇది వచ్చేసి 10 బ్లౌజుల దాకా వస్తుంది. 10 ఏంటి 15 వరకు కూడా రావచ్చు. నేను only back part, front part, hands కి బార్డర్ లేకపోతే అతికిస్తాను అనమాట. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అతికించేటప్పుడు. మనకి ఐరన్ బాక్స్ అనేది సిల్క్ లో పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ఓకేనా? లైనింగ్ పెట్టే గమ్ము నేమ్ ఏంటి? అదే చెప్పాను కదా, ఫ్యాబ్రిక్ గ్లూ. ఫ్యాబ్రిక్ గ్లూ ఇలా ఉంటుంది.
మీరు కట్ చేసే 4 మెథడ్స్ ని ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఎస్, వీడియో చేయండి ఆల్ 4 మెథడ్స్. ఓకేనండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కి చెస్ట్ నెంబర్ ని బట్టి డాట్ విడ్త్ ఎంత లెంత్ ఎంత తీసుకోవాలి? మిడిల్ చెస్ట్ ఓకేనా, 32 నుంచి 34 వరకు 10 ఇంచెస్ తీసుకోవాలి ఈ మిడిల్ పాయింట్. ఆ తర్వాత వచ్చేసి 10.5 తీసుకోవాలి పైన ఖర్చు వదిలేసి. ఆ తర్వాత వచ్చేసి 11 ఇంచెస్ అనమాట. 40 సైజు బ్లౌజ్ కి 10.25, 11 కూడా తీసుకోవచ్చు. చెప్తాను వీడియో రూపంలో. హాయ్ అక్క, చిన్న షోల్డర్ విడ్త్ ఎలా తగ్గించాలో చెప్పండి. చిన్న షోల్డర్ విడ్త్ తగ్గించడం అంటే ఏముంది, నెక్ పెంచుకుంటే ఇది తగ్గుతుంది అనమాట. ఓకేనా, నెక్ కొంచెం తగ్గించుకుంటే ఇది తగ్గుతుంది. నెక్ అదే డీప్ అనేది విడ్త్ అనేది పెంచుకున్నాం అనుకో, నెక్ ఇలా పెంచుకుంటే ఇలా వస్తుంది అనమాట. చూస్తాను నేను, వీలైతే స్టిచ్చింగ్ రూపంలో చూపిస్తాను మీకు కటింగ్. వాయిస్ సూపర్ అక్క, thank you. Super sis. Copper mother 50 years గా వాడుతున్నారంట, కాపర్ బెస్ట్ అంటండి మోటార్. అక్క సంక లూజు 8, ఓకే. డీప్ నెక్ 9.5, నడుము లూజు 30. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కుడుతుంటే చంక దగ్గర ముడతలు వస్తున్నాయి, ప్లీజ్. ఫస్ట్ అయితే మీరు స్ట్రేట్ కటింగ్ ట్రై చేయండి, ఓకేనా. స్ట్రేట్ కటింగ్ ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. క్రాస్ కటింగ్ లో కొంతమందికి ముడతలు వస్తాయి అనమాట. 8 లూజ్ అంటున్నారు కదా చంక లూజు, మీరు చంక డౌన్ 3.25 పెట్టుకోండి. కరెక్ట్ గా 8 ఇంచులు ఉందనుకోండి, కరెక్ట్ గా వచ్చేసింది అనుకోండి. ఈసారి 3కి ట్రై చేయండి చంక డౌన్, చూద్దాం. అలా మార్పులు చేసుకుంటూ రావాలి. I'm new subscriber, same measurement తో బ్లౌజ్ అండ్ డ్రెస్సెస్ కటింగ్ చూపించండి అక్క, మీ వాయిస్ బాగుంటుంది. Thank you sister. ఇదిగో గొంతు నొప్పి చేసింది, రేపు ఏమవుతుందేమో. హాయ్ కుమారి గారు, సూపర్, thank you అండి. అక్క అంబ్రెలా కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టరా? షూర్ అండి. హాయ్ అక్క, సూపర్ గా చెప్తున్నారు, నాకు మీ బ్లౌజ్ కటింగ్ ఫాలో అవుతున్నాను, thank you sis. Hi sister, మీరు చక్కగా అర్థం అయ్యేటట్టు చెప్తున్నారు, thank you అండి. సేమ్ మెజర్మెంట్ తో బ్లౌజ్ అండ్ డ్రెస్ కటింగ్ చూపించండి. అంటే ఇక్కడ ఒక మెజర్మెంట్ ఉందన్నమాట డ్రెస్, దాంతో అంట. హాయ్ అక్క, నాకు కాజాపట్టి కన్నా ఉక్సు పట్టి ఎక్కువ వస్తుంది ఎందుకు చెప్పనా? కాజాపట్టి కుట్టిన తర్వాత ఉక్సు పట్టి కుట్టే ముందు కాజాపట్టి మీద ఉక్సు పట్టి కుట్టక ముందు ఆ పార్ట్ అనేది పైన పెట్టుకుని చెక్ చేసుకోవాలి, ఎక్కడైనా ఎక్కువ తక్కువ వచ్చిందని. అప్పుడు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఉక్సు పట్టి కుట్టుకోవాలి. నేను చెప్తా ఉంటాను స్టిచ్చింగ్ వీడియోలో, చూడండి ఒకసారి. అక్క చంక దగ్గర డాట్ లాగినట్టుగా వస్తుంది, చంకలోతు ఎక్కువ తీసేసారేమో ఒకసారి చూడండి. చాలా మంది ఏం చేస్తారంటే ముడతలు వచ్చేస్తున్నాయని చెప్పేసి లోపల దాకా కట్ చేస్తారనమాట చంక లోతు ఫ్రంట్ పార్ట్. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఇలా లాగేసినట్టు వస్తుంది, ఇలాగా ఇలా లాక్కుని పోతుంది అనమాట. భయంతో మనం అలాంటి పనులు చాలానే చేసామండి, అందుకనే చెప్తున్నాను. మనం ఎక్స్పీరియన్స్ ఫేస్ చేస్తేనే కదా వేరే వాళ్ళు చెప్పేది. నాకు ఎక్కడ ముడతలు వచ్చేస్తాయని చెప్పేసి బాగా లోతు తీసేసేదాన్ని, ఇలా లాక్కుని వచ్చేసేది అమ్మ బ్లౌజులు. అందుకని ఇప్పటికి మా అమ్మ బ్లౌజులు ఇవ్వదు భయపడి. శారీస్ లో క్లాత్ కాకుండా సేమ్ కలర్ పాలిస్టర్ క్లాత్ తాడు చేస్తే సన్నగా వస్తుంది. ఓకే, హాయ్ అక్క. సో ఇదండి ఈ రోజు అయితే మనకి దగ్గర దగ్గర 15 నిమిషాలు అయిపోయింది. సో రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని డౌట్స్ క్లియర్ చేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా డౌట్స్ వస్తే కామెంట్ బాక్స్ లో అడగండి. Thank you for watching.